అంటే ఇక లోకేష్ ఏంటి, లోకేష్ని ఎలా చూస్తున్నారు రాజకీయంగా? సరే పాదయాత్ర ఈ సందర్భం ఎలా చూశారు
సార్ లోకేష్ బాబు రెండు వేల తొమ్మిదిలో ఒక కాన్సెప్ట్ ఇచ్చాడు, మీకు గుర్తుందా?
రెండు వేల తొమ్మిదిలో?
మనీ మనీ దాన్ని ఏదో అన్నారండి, ఏటీఎం బాక్సులు పెట్టి మేము ప్రచారాలు చేసుకున్నాం రెండు వేల తొమ్మిదిలో. రెండు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి, ప్రతి పేదవాడి కుటుంబానికి మంత్లీ రెండు వేల రూపాయలు ఇచ్చే స్కీమ్ అది.
ఓకే.
ప్రతి కుటుంబానికి ఇరవై నాలుగు వేలు సంవత్సరానికి ఆ కుటుంబానికి, ప్రతి పేద కుటుంబానికి.
ఓకే.
మీకు గుర్తులేదా ఆ స్కీమ్?
ఆ రోజుల్లో స్కీమ్ తెచ్చారు.
ఆయన తెచ్చిందే కదా, కొన్ని దేశాలు చూసిందామంటే తెచ్చారు. ఇవాళ అదేమి జగన్మోహన్ రెడ్డి గారు నేను సంక్షేమ కార్యక్రమం అన్నారు, ఇవాళ ఇచ్చిన ఈ కార్యక్రమం అది ఆనాడు లోకేష్ బాబు గారు రెండు వేల తొమ్మిదిలో చెప్పారు ఆ కార్యక్రమం.
ఓకే.
దాన్ని మేము ఏటీఎం బాక్సులు పెట్టి మీరు వెళ్ళి ఏటీఎం కార్డులు ఇచ్చి మీరు మమ్మల్ని ఏం డబ్బులు మీకు ఇవ్వవసరం, మీరు బ్యాంక్కి వెళ్ళి కార్డు పెట్టి రెండు వేల వరకు మీరు డ్రా చేసుకోవచ్చు ప్రతి నెల అని చెప్పాము.
చేసుకోండి. అవును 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 అది స్కీమ్.
అప్పుడు చెప్పి దగ్గర దాకా ఆ రోజునున్న కొన్ని లోక్సత్తా పార్టీ చీలిక వలన కొంత పోయింది, కొంత పీఆర్పీ అప్పుడే వచ్చి దాని చీలిక వలన కొంత పోయింది.
అవును.
లేకపోతే ఆ కాన్సెప్ట్ ఆ రోజున అధికారంలోకి వచ్చేది.
ఆ రోజు వస్తే అయిపోయింది అది.
అది ఈ స్కీమ్ కూడా తెలుగుదేశం పార్టీ కానీ దాని తర్వాత ఇతను రెండు వేల పంతొమ్మిదిలో దాని నుంచే కదా అతను ఈ కుటుంబానికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టింది. సో అందువలన ఆ రోజునే ఆయన విజన్. అది అది కాకుండా మెంబర్షిప్లో పాత రోజు నుంచి ఐదు రూపాయలు ముప్పై రూపాయలతో మెంబర్షిప్ మేము చేసుకునేవాళ్ళం, దాంతో ఇది.
అవును.
తర్వాత హండ్రెడ్ రూపీస్ మెంబర్షిప్ కార్డు పెట్టి దానికి ఇన్సు ఇన్సూరెన్స్ క్లీ చాలా కుటుంబాలకు అది ఉపయోగపడిందండి.
అది బాగా ఉపయోగపడింది చాలామందికి. ఉపయోగపడింది.
ఏదైనా యాక్సిడెంట్ అయినా లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చినా అది అసలు అది ఒక కాన్సెప్ట్.
ఐదు లక్షలు రెండు లక్షలు.
ఆ రోజున మాకు ఐదు రూపాయలు ముప్పై రూపాయలు ఉన్నప్పుడు మా జేబులో డబ్బులు వేసుకుని వాళ్ళ పేరు వీళ్ళ పేర్లు రాసి మెంబర్షిప్ చేసేవాళ్ళం.
ఓకే.
తర్వాత ఒక్క రూపాయి మా జేబులో పడకుండా వాలంటీర్గా కార్యకర్తలు వచ్చి వంద రూపాయలు కట్టి అది తీసుకునేవాళ్ళు.
ఓకే.
తీసుకుని ఆ కార్డు జేబులో పెట్టుకు తిరిగేవాళ్ళు.
పెట్టుకునేవాళ్ళు. అవును. ఆ స్థాయికి అది బాగా వెళ్ళింది, రీచ్ వచ్చింది.
నా కార్డు ద్వారా రేపు వెళ్ళింది. మరి అది
అసలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, చాలామంది సభ్యత్వం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఇంతకుముందు ఉన్నారు.
ఉన్నారు, ఇన్సూరెన్స్ కోసం సభ్యత్వం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. మరి అది లోకేష్ బాబు గారి గొప్పతనం నేను అనుకుంటాను. సరే, యువగళం అప్పుడున్న పరిస్థితుల్లో యువగళం చేయగలరా, యువగళం పెట్టి అనవసరంగా ఇదవుతామా అని మా బోటి వాళ్ళు సీనియర్లు కూడా కొంచెం భయపడి మాట్లాడారు.
భయపడ్డారు.
కానీ యువగళంతో ఆయన శక్తి, ఆయన మీద ఉన్న అభిప్రాయం మారిపోయిందండి.
మారిపోయింది.
ఈవెన్ ప్రతిపక్షం వాళ్ళు కూడా ఇవాళ ఆయన ఏమి కామెంట్ చేయలేని పరిస్థితుల్లో ఆ దూకుడుగా వెళ్ళిన విధానం, ఆ యువగళం కంప్లీట్ చేసిన విధానం, మరి అవన్నీ కూడా ఆయన నాయకత్వాన్ని ప్రూవ్ చేసుకున్నారు వాళ్ళు.
ఓకే.
ఇవాళ ఎంత అనర్గళంగా మీ బోటి వాళ్ళు సీనియర్ జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలు కానివ్వండి, లేకపోతే
మాట్లాడుతున్నా.
వేగంగా వెళ్ళిపోతున్నారు నేషనల్.
నేషనల్ నేషనల్ Journalist అడిగిన ఎక్కడా కూడా తడబాటు లేదు.
ఇవాళ తమిళనాడు ప్రచారానికి రమ్మని తీసుకెళ్లారంటేనే ఆయనకి నాయకత్వాన్ని
తీసుకెళ్ళారు తీసుకెళ్ళారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంతా సరిగ్గా ప్రెస్ అటెండ్ అవ్వటం, వాళ్ళ సమాధానం చెప్పడం చూసామండి.
మేము చూడలేం. మా ప్రెస్ కాన్ఫరెన్స్ జరగల, ఒక్కసారి అటెండ్ అవుదాం అనుకున్నాను నేను కూడా సీఎం గారు ప్రెస్ కాన్ఫరెన్స్కి.
ఉల్లిగ ఉల్లిగ అదే ఉల్లిగడ్డ ఆలుగడ్డకి అంత అమాయకంగా చెప్పాడంటే ఆయన మరి ఇంకేమనుకోవాలా? మరి అట్లాంటిది వాడు ఒక్క మాట పుల్లు పోకుండా ఆయన ఎన్ని మాటలు ఏ ఊరు పేరు ఆయన చదవగలిగాడు చూసుకోడా?
అంటే బాగా సానబెట్టారు YCP, బాగా సానబెట్టింది, అది పట్టుదల ఉందలేండి.
సానేం పట్టలేదండి, మనిషిలో పట్టుదల ఉందండి. ఇవాళ ఇప్పుడు ఆ రోజు ఏం సాన పెట్టాం, ఆయన ఏటీఎం స్కీమ్ తీసుకొచ్చినప్పుడు కానీ రెండు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి రెండు వేల రూపాయలు ప్రతి నెల ఇచ్చే కార్యక్రమం అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు.
అవును, రెండు వేల తొమ్మిదిలో ఇరవై నాలుగు వేలు.
మరి ఆ రోజు పెట్టాను, ఎవరు సాన పెట్టారు?